Hi friends, welcome to our channel. Friends, మన బీరతీగలు అయితే మొత్తం చెట్లన్నీ ఎండిపోయినాయి. మస్తు బాధ అనిపిస్తుంది, ఎందుకంటే మనమే పీకేసినాం కాబట్టి. చూడండి, మొత్తం మెడికాడికి ఎండిపోయింది పీకేసిన తర్వాత. వన్ డే అవుతుంది. నిన్న మొన్న పీకేసిన రూట్ దగ్గర పీకేసి వదిలేసినాం, ఎండిపోతాయి అనమాట. ఎందుకంటే మనము పీకనికి కారణం దాని టైం కూడా దగ్గర పడ్డది బీరతీగది. ఇంకోటి మన డ్రాగన్ చెట్లు అనేవి ఈ స్టెమ్స్ అనేవి న్యూ షూట్స్ అనేవి వస్తున్నాయి అనమాట. ఇట్లా కొమ్మలు వస్తున్నాయి. ఈ కొమ్మలు వచ్చేటప్పుడు మనకి ఇబ్బంది అవుతుంది ఫ్రెండ్స్. మనకి మళ్ళా దాన్ని ట్రైనింగ్ చేసుకోవాలి తీగ మీదకి. మన డ్రాగన్ చెట్లని ఈ కొమ్మలు అనేది మన ఈ తీగ మీదకి ట్రైనింగ్ చేసుకోవాలి కాబట్టి అన్నీ అడ్డం ఉంటాయి. ఎక్కడ పెరిగింది ఏడ ఉన్నది అని మనకు కనపడదు ఈ ఆకులు సాటుకుండి. అట్లా అనేసి మనము పీకడం జరిగింది. ఇంకోటి ఏంటంటే దాని టైం కూడా అయిపోయింది, 1.5 మంత్ కాసింది. చూడండి, మొత్తము బీరతీగ మొత్తం పీకేసిన ఎండిపోతుంది. ఇంకో ఇవాళకి రేపటికైతే మొత్తం దీని పని అయిపోతుంది కంప్లీట్గా. వర్క్ అయితే దీంతో అయిపోతుంది. అంటే ఈ ఎండిపోవడం జరుగుతుంది, ఆకు కూడా రాలుతుంది అనమాట. ఆకు రాలిపోయిందంటే ఇక మనకి ఏం ప్రాబ్లం ఉండదు. ఇంకా మనం డైరెక్ట్ టేకింగ్ చేసుకోవచ్చు. డ్రాగన్ కొమ్మల్ని మొత్తం మళ్ళీ తాళ్ళు కట్టి పైకి కట్టుకుంటే సరిపోతుంది. ఈ బీరతీగ పని అయితే మనకి పీకే పని అయితే ఉండదు. ఈ గడ్డి ఒకటి వీకాలి, ఇంకా గడ్డి ఒకటి వీకి ఒకసారి ఎరువులు వేసుకొని మళ్ళీ ఓ వాటర్ పెట్టుకున్నామంటే సరిపోతుంది. పురుకోసతోని దీన్ని దీన్ని జాయింట్ వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇట్లా ఈ కొమ్మ ఉంది కాబట్టి వెళ్ళిపోతుంది కదా, దీనికి దీనికి ఇట్లా జాయింట్ కట్టుకోవాలి పురుకోసతోని. ఇట్లా రౌండ్గా ఒక కట్టినామంటే స్ట్రైట్గా దీనికి ఈ పురుకోసకు అనేది మళ్ళీ దానికి దగ్గరకు ఉంటుంది అనమాట. ఇట్లా దూరం వెళ్ళకుండా, దూరం వెళ్తే కొమ్మ అనేది పెరిగి పెరిగి అట్లనే బయటికి వెళ్ళి ఇరిగిపోతుంది. గాలి వచ్చింది అనుకో ఒరిగిపోయి ఇరిగిపోతుంది. అది చక్కగా తీసుకెళ్ళిన తర్వాత పందిరి మీదకి తీగ మీదకి వెళ్ళి, ఇప్పుడు ఈ తీగ మీదకి వెళ్ళి సెంటర్ తీసుకురావాలి. ఇట్లా సెంటర్ తీసుకొచ్చి అటు పక్క దీన్ని కట్టుకోవాలి. దీన్ని కట్టుకుంటే అటు ఒరుగుతుంది, లేదంటే ఈ పక్కనే కట్టుకోవాలి. అది ఎటు ట్రైన్ అవుతుందో అటు ట్రైనింగ్ ఇవ్వాలి దానికి. దాని ద్వారా మనకి ఈజీగా అయిపోతుంది. బీరకాయలు చూడండి, అది ముదిరిపోయింది మొత్తం. ఇది కూడా ఉన్నాయి, చాలా ఉన్నాయి బీరకాయ పిందెలు. కానీ ఇంకా తీసేయాల్సి వచ్చింది, టైం దగ్గర పడ్డది కాబట్టి. ఎందుకంటే ఇంకా బీరకాయలు కూడా మంచిగా క్వాలిటీ ఉండవు అనమాట. దాని టైం అయిపోయినాక ముదిరిపోయిన కాయలు ఉన్నాయి ఒక 4-5. ఆ ముదిరిపోయినవి మనకి ఏమైనా యూజ్ అయితే సీడ్ కన్నా యూజ్ అయితే ఏమన్నట్టుగా ఇంకా అట్టనే ఉన్నాయి, ఉంచేసినాం. బీరతీగ అయితే మొత్తం కంప్లీట్గా పోయింది. ఇక్కడ ఒకటి మిస్ అయినట్టు కొడుతుంది, పచ్చగా ఉంది ఇది. ఇది ఏడుందో తీగ, ఇది ఈ తీగ ఏడుందో కానీ పచ్చగా ఉంది. ఇది పచ్చగా ఉంది, ఏడా ఉంది తీగ? ఇది ఎలా ఈయనే ఉంది ఫ్రెండ్స్. మనం ఇది వీకలేదు, ఇప్పుడు వీకేసినాం. పచ్చగా కొడితే ఏదైనా మిస్ అయితే పచ్చగా కొడుతుంది. దీనికి పూత వస్తుంది, ఈడ ఇంకోటి పచ్చగా ఉంది ఈడ. మనం మిస్టేక్ చేయడం అంటే మిస్ చేయడం, మిస్టేక్ కాదు మిస్ చేయడం అంతవరకే. ఇల్లు అయితే పూత అయితే ఏడలేదు, వాడొక పూత వస్తుంది. మనం మిస్సింగ్ చేసింది మొత్తం ఆ పూత ద్వారా తెలుసుకుంటున్నాం చూడండి. ఫ్లవరింగ్ అనేది ఎల్లో ఫ్లవర్ అక్కడ.
ఇప్పుడు మనం మళ్ళీ బీర, కాకర, దోస మూడు పెడుతున్నాం. అది ఎక్కడంటే మనం మొన్న జొన్నలు చల్లినాం చూసినామా, ఆ జొన్నలు చల్లిన దాంట్లో మునగ చెట్లు ఉన్నాయి చూసినా ఫ్రెండ్స్, ఆ మునగ చెట్లల్లో పెట్టడం జరుగుతుంది. కర్రలు వాతీయాలి మళ్ళీ తర్వాత. మొత్తం కంప్లీట్. మన డ్రాగన్ చెట్లు చూసిర్రు కదా, ఇట్లా ఉన్నది. ఈ రెండు లైన్స్ పొడుగు ఆందాక పెట్టిన, అక్కడ డ్రాగన్ చెట్లు కనపడుతున్నాయి కదా నర్సరీ, అవేమి ఇక్కడ పెట్టాలి మనము. ఇంకా వర్క్ స్టార్ట్ కాలేదు ఇక్కడ. మొత్తం అయితే రోటావేటర్ వేసి పెట్టిన. కడీలు అయితే ఎక్కడ పక్కనే ఉన్నాయి కడీలు, పోల్స్ ఈడ ఉన్నాయి, ఆడ ఉన్నాయి, సెంటర్లు ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయి. ఈ గెట్టు పొంటి ఆ కార్నర్ దాకా ఉన్నాయి, అక్కడ గెట్టు పొంటి ఆడ ఉన్నాయి ఒక 20-30 అన్ని ఈ గెట్టు పొంటి ఉన్నాయి. ఇవన్నీ ఈ దాకా వస్తాయి. అక్కడి నుంచి స్ట్రైట్గా వస్తుంది. ఒక్కొక్క కడి తగ్గుకుంటూ పోతుంది, క్రాస్ కదా, ఇవన్నీ క్రాస్ ఉంటాయి, ఇట్లా వస్తాయి అనమాట తగ్గుకుంటా. ఇదేమి ఇన్నే అయిపోయింది, అదేమో ఆడ ఆగింది, అవతలదేమో ఆడ ఆగింది, అక్కడ ఇంకోటి కనపడుతుంది. అట్లా మనకి బండి అనేది తిరగాలి కదా ఫ్రెండ్స్, ఇక్కడ అట్లా బండి తిరగాలి, ట్రాలీతో సహా తిరగాలి బండి. అట్లా ఆ ఉద్దేశంతో మనము దీన్ని ఇలా చేయాల్సి వస్తుంది. బీరతీగ అయితే కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ బీర అనేది అలా సీడ్ పెట్టడం జరుగుతుంది. ఇప్పుడు పెడతాము బీర, కాకర, దోసకాయ ఈ మూడు పెట్టేసినాం అనుకో మన పని మళ్ళా స్టార్ట్ అవుతుంది. ఇంకా దానికి తీగలు కట్టడము, తీగలు కర్రలు వాతాలి, తీగలు కట్టాలి, మళ్ళీ పైనుంచి టేకింగ్ చేసుకోవాలి, ఎరువులు వేసుకోవాలి, పేపర్ వరసాలి, చాలా పనులు ఉంటాయి. ఇంకా మరి ఆ పని అయితే చేయాలి. ఓకే మరి బాయ్ ఫ్రెండ్స్. ఈ డ్రాగన్ చెట్లకి ఆ డ్రాగన్ చెట్లకి ఒక 1 వీక్ తేడా అంతే. ఇది 1 వీక్ ముందల పెట్టినా, 1 వీక్ 10 డేస్ ముందల పెట్టినా, అయ్యేమో 1 వీక్ లేటు పెట్టినా, ఇవేమో 1 ఇయర్ బ్యాక్ పెట్టినా. అయ్యేమో పెద్ద ఇంకా మొత్తం మన సీజన్ అది 1 ఇయర్ అయిపోయింది ఎప్పుడో పెట్టి, 1.5 ఇయర్ అవుతుంది. చూడండి ఎప్పుడో ఈ కొమ్మలు ఎట్లా వచ్చినాయో చూడండి, చూసారు కదా, కొమ్మలు బాగా వచ్చినాయి. రావడం అయితే వచ్చినాయి కానీ మనకి ఇంకో ఇట్లా దీన్ని డెవలప్మెంట్ చేసుకొని ఇట్లా తీసుకోవాలి, ట్రైనింగ్ అనేది ఇట్లా చేసుకోవాలి. కనపడుతుంది కదా, ఇట్లా సెంటర్ నుంచి వెళ్ళాలి. ఈ పోల్కి రెండు తీగల మధ్యలో నుంచి వస్తే ఈ కొమ్మలు మనము అటన్నా ఇటన్నా మళ్ళీ తాడేసి కట్టుకున్నాం అనుకో, బెండి చేసి, అది ఇంకా అక్కడన్నా ఇక్కడన్నా ట్రైన్ అయితే మనకి ఈజీగా. ఇంకా మనకు పైకి ఎక్కిన తర్వాత ఒకసారి తాడు కడితే పెద్ద పని ఉండదు. ఇంకా పైన ఈ తీగకి తాడు కట్టినామంటే కథం, ఇంకా ఆ చెట్టుతో పని ఉండదు. అదే కొమ్మ పెరుగుతుంది, అదే కొత్త షూట్స్ వస్తాయి, మళ్ళీ స్టెమ్స్ అదే పెరుగుతూ ఉంటుంది. ఆ కొత్త కొమ్మలు వచ్చినప్పుడు మళ్ళీ ఒకసారి తాడు కట్టినామనుకో కథం, ఇంకా ఒక రెండు కొమ్మలు తాడు కడితే ఇంకా అదే మళ్ళీ డెవలప్మెంట్ అవుతూనే ఉంటుంది. ఇంకో ఇట్లాంటివి వస్తాయి కింది పక్క ఇట్లాంటివి తీసేసేయాలి. కింది పక్క తీసేస్తే మనకి పై పక్క అనేది ఫాస్ట్గా వెళ్తాయి. పైన ఈ రెండు ఉన్నాయి కదా, ఈ రెండు మూడు ఉన్నాయి ఈడ, ఈ మూడు డెవలప్మెంట్ చేసుకుంటే, నాలుగు డెవలప్మెంట్ చేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మనకు ఫస్ట్ ఇయర్ కాబట్టి ఈ ఇయర్ మనం హీల్డ్ మంచి తీయాలంటే ఆ నాలుగు కొమ్మలు, ఈ ఫస్ట్ కొమ్మలే డెవలప్మెంట్ చేసుకోవాలి. ఈ పైన ట్రైనింగ్ ఎందుకంటే స్పేస్ ఉంది కదా, ఆ స్పేస్ని కవర్ చేసుకుంటే సరిపోతుంది. ఓకే మరి బాయ్ ఫ్రెండ్స్, మా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.